నంద్యాలలో మెగా మార్ట్ షాపింగ్ మాల్ వద్ద డీజేల సౌండ్లతో ప్రజలకు, వాహనాలకు ఇబ్బందులు కలిగిస్తున్న షాపింగ్ మాల్ యాజమాన్యం. పట్టణంలో వ్యాపారుల కోసం పోటాపోటీ mega mart Vande Mataram mart shopping mall వద్ద సినిమా పాటలతో డీజేను కల్పించే విధంగా ఎక్కువ సౌండ్ పెట్టి ప్రజలకు ఇబ్బంది కలిగిస్తున్నారు. ఒక ఫంక్షన్కు మైక్ సెట్ పెట్టుకుంటే ఫైన్లు వేయటం, వాటిని తీసుకోవటం చేస్తున్నారు. డీజేలకు పర్మిషన్ తీసుకోవాలని అధికారులు చెబుతున్నారు. కానీ షాపింగ్ మాల్ మెగా మార్ట్ వీరికి పర్మిషన్లు వర్తించవా అంటూ పలువురు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నంద్యాల జిల్లా కాటన్ మర్చెంట్ అధ్యక్షుడు మల్లికార్జున మాట్లాడుతూ, ఫంక్షన్ కి పాటలు పాడితే అధికారులు వచ్చి జరిమానా వేయటం జరుగుతుంది. అయితే వీరికి వర్తించవా? వ్యాపారం కోసం పోటాపోటీగా డీజే పాటలు పెట్టి ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఇప్పటికైనా అధికారులు చర్యలు తీసుకోవాలని తెలిపారు.
సౌండ్ పెట్టొచ్చా, పెట్టకూడదా?
పెట్టకూడదండి. మన షాపు వరకు మనం ఉండాలి కానీ ఇట్లా ప్రజలకు ఇబ్బంది పడే విధంగా సౌండ్ పెట్టరాదు అసలు. మనం మామూలుగానే పెళ్ళిళ్ళకు ఆర్కెస్ట్రా పెట్టడమే లోపల ఫంక్షన్ హాల్లో పెట్టుకుంటాం కానీ ఈ విధంగా బయటికి కనపడే విధంగా పెట్టకూడదు, ఇబ్బందికరము. దీన్ని వాళ్ళు తెలుసుకొని తగ్గించుకోవాలి.
పబ్లిక్ ఇబ్బంది కలిగిస్తారు.
పబ్లిక్ ఇలా ఇబ్బంది కల్పించడం మంచిది కాదు. వీళ్ళ పద్ధతి మానుకోవాలి.